అన్నం తింటున్నాం ఇంట్లో. అన్నం తింటుంటే sruthi ఇంకా bava కలిసి బయటికి పోయారంట.
చూడు గాయస్, ఇగో బండి తిని
గాయ చూడు, ఇగో బండిలో పెట్టి ఏం తిరిగినట్టు.
ఇగో చూడరు గాయస్, ఇగో మంచిగా తింటారు అక్క మీరు.
sruthi ఏం దొంగలు చెప్పకుండా వచ్చారు కదా. గాయ చూడరు, తెలియకుండా వచ్చారు, మంచిగా తింటారు.
గైస్, మేము ఈ పిజ్జా ఆర్డర్ చేసి హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, అందుకోసం వెయిటింగ్.
నేను వీడియో కాల్ చేసినా కాబట్టి తెలిసింది. లేకపోతే అమ్మా ఇది ఆల్రెడీ తిన్నారు దొంగలు. మేము వస్తున్నామని తెలిసినట్టుంది, ఇంకోటి బుక్ చేసుకోవచ్చు. తెలియకుండా సార్ అన్నీ తినేసి పోతాను నేను, అన్నీ తింటా. పౌడర్ గట్టిగా పూసుకున్నావు కదా నువ్వు.
నేనా?
అగో.
ఆనా మీరు ఏం ప్లాన్ చేసిరా?
ఎవరు?
నాకు అంటిద్దామని.
కాడవరా లిప్స్టిక్ పెట్టుకున్నావారా? పౌడర్ ఎట్లా వేసుకున్నావు? Hello guys, welcome back to the new video.
Hello guys, welcome back to the new video.
Yashwanth_rajak26.
26.
Guys ego happy Holi first of all అందరికీ. టైం వచ్చేసి 5 అవుతుంది. మెల్లగా మేము అన్నం తింటున్నాం ఇంట్లో. అన్నం తింటుంటే sruthi ఇంకా bava కలిసి బయటికి పోయారంట, ఎక్కడికో తినడానికి పోయారు. ఒకసారి చూసాము, వీడియో కాల్ చేసిర్రు. అది మనకు తెలుసు, బట్ వాళ్ళకి ఏం తెలుసు అంటే మేము వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు కదా, తెలియదని వాళ్ళు అనుకుంటారు. కానీ నేను వీడియో కాల్లో మెల్లగా ఇంకా చూసినాను, అది ఏడుందో నాకు ప్లేస్ తెలుసు, వాళ్ళు ఏడ తింటారో. వీడియో కాల్లో గాయస్ తొందరగా ఏం తెలియకుండా వెళ్ళిపోయారు. మెల్లగా పోదామారా, తొందర నడువు గాయస్, ఓ బండి ఎక్కేసినాను, తొందరగా వెళ్ళిపోవాలా.
మనం అయితే వెళ్ళిపోతున్నాం గాయస్.
హుషారు కదా అక్క ఇంకా bava చెప్పకుండా పోయిండు. bava కూడా చెప్పలేడు గాయస్, ఎప్పుడు bava చెప్తుండే కానీ సార్ bava చెప్పలేడు, ఏం చెప్పలేడు ఈసారి.
చెప్పకుండా అయితే పోయారు గాయస్ ఇద్దరు అక్క bava అయితే వెళ్ళిపోయారు చెప్పకుండా.
చెప్పకుండా వెళ్ళిపోయిండ్రా. చూడరా, మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడైతే మనం అయితే పోతున్నాం. చూడు గాయస్, ఇగో బండి తిని
గాయ చూడు, ఇగో బండిలో పెట్టి ఏం తిరిగినట్టు. మనమైతే వెనకాలకి పోదాం.
మెల్లగా అయితే లోపలికైతే పోదాం గైస్. ఇగో చూడరు గాయస్, ఇగో మంచిగా తింటారు అక్క మీరు.
sruthi ఏం దొంగలు చెప్పకుండా వచ్చారు కదా.
ఆఖరికైనా ఫోన్ చేసినాక
కొన్ని ఏం వీడియో కాల్ చేసినా చూసిన. గాయ చూడరు, తెలియకుండా వచ్చారు, మంచిగా ఇద్దరు.
గైస్, మేము ఈ పిజ్జా ఆర్డర్ చేసి హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, అందుకోసం వెయిటింగ్.
నేను వీడియో కాల్ చేసినా కాబట్టి తెలిసింది. లేకపోతే అమ్మా చూడు గాయస్ దొంగలు చాలా హుషారు. అమ్మో మేము గాయ చూడు తెలియకుండా వచ్చినావు కదా, మేము మంచి రెస్టారెంట్ పోతాం sruthi. మేము స్కూల్
మేము మళ్ళీ పోతాం. ఇగో
మేము పోయి మీకు చూపిస్తాం అక్క.
మాట్లాడుతున్నా గాయస్. గాయస్ తినేసాను. ఇది ఆల్రెడీ తిన్నారు దొంగలు. మేము వస్తున్నామని తెలిసినట్టుంది, ఇంకోటి బుక్ చేసుకోవచ్చు.
కాదు, మూడు తిన్నాం, త్రీ తిన్నాం.
మూడా త్రీ తిన్నారంట గాయస్ ఇప్పటికీ.
చూడండి గైస్, నేనే తిన్నాను.
చూడు ప్యూర్ వెజ్జా మొత్తం తినొచ్చా? సరే గాయస్
ఇగో మనకైతే ప్యూర్ వెజ్ పిజ్జా
తినరా?
చేయమంటే ఇస్తలేడు అనుకోని
గాయ చూడు తింటున్నాం పిజ్జా.
తీసుకో.
వెజ్ ఇది గాయస్ చూడు ఎంత బాగుందో, చూద్దాం టేస్ట్ చూద్దాం. తినకుండా సార్ అన్నీ తినేసి పోతాను నేను, అన్నీ తింటా.
మీరే కట్టాలక్క కానా?
ఛాలెంజ్ పెట్టుకో.
మనం కూడా చేద్దామన్నా. మీరు ఎట్లా తింటా
తింటావా అసలుకి?
హాఫ్ తీసుకో ఫస్ట్ అయితే,
తింటా.
వేస్ట్ చేయద్దు ఎందుకంటే
ఇక కింద కూడా వచ్చింది
ఎట్లా ఇక పీకని కూడా వస్తలే, గట్లా తింటారా? రే
నాలుగు.
పౌడర్ గట్టిగా పోసుకున్నావు కదా నువ్వు.
నేనా?
అగో.
ఆనా మీరు ఏం ప్లాన్ చేసిరానా?
ఎవరు?
నాకు అంటిద్దామని చేసి కరెక్టే, నాకు అర్థమవుతుంది.
బాగుంది గైస్ పిజ్జా అయితే
చూడు గాయస్,
సాస్ ఏవా
బాగుందా sruthi?
Sauce వేసుకుని
అదే
ఏంద్రా
సాస్ పూసుకుంటా.
అట్లా పోసుకోవద్దురా, నోట్లో పోసుకోవాలి ఫస్ట్.
అచ్చా చేయి మీద పడ్డది.
వస్తుంది బట్టల మీద పోసుకుంటున్నాడు, బట్టల మీద.
దీన్ని పడేసా.
ఇట్లా చేస్తుంది మోసము, చెప్పకుండా వచ్చినావు కదా. సరే తీసి థర్డ్ పిజ్జా అంటే ఇది అయితే. గాయస్ చూసినావా?
ఎవరన్నా 3 పిజ్జాస్ తింటారా?
తింటావు నువ్వు.
నువ్వైతే 10 పెట్టినా తింటావుగా.
గ్యాస్ సుతాకైతే చెప్పకుండా వచ్చింది నాకు.
ఒకటే తిన్నామా?
చూడు గాయస్, అంత వస్తుంది అయితే.
అయ్యో టిష్యూ మీద పోసుకుంటాను.
ఇంకా
అబ్బా ఇదో చిల్లి వచ్చింది, ఇలా చిల్లి ఇలా అయిపోయిందా? ఎవరిది?
ఫస్ట్ పిజ్జానా ఇది? ఫస్టా?
మరి
నువ్వు తిన్న అన్నం తిన్నాం మేము ఇప్పుడే.
మేము ఏం తినలేమురా నాయన.
కాటవరా లిప్స్టిక్ పెట్టుకున్నావారా? పౌడర్లు ఎట్లా వేసుకున్నావు?
గట్ల వేసుకున్నావు ఇజ్జత్ పోయినట్టు. మళ్ళీ నేను అప్పుడే చెప్పిన అందుకే.
ఉందిరా
నిజంగా నాకు కూడా ఒక చిల్లి వచ్చింది, మండుతున్నారు.
ఉదయం
స్పైసీగా వచ్చింది ఒకటి ఏదో. నాకు స్పైసీ ఉంటేనే బాగుంటుంది.
చూడు గ్యాస్, ఇగో ఇగో స్పైసీ
ఆ క్యాప్సికమ్ రా, స్పైసీ ఉండదు అది దొంగ.
ఏదో ఒకటి.
అట్లా ఎక్కువ తిను, కళ్ళు వేస్తావు తిను, అందుకే అట్లున్నావు.
కారం
ఆ పోరలు ఇప్పటికీ ఒక 100 తిన్నారు.
ఏంటిది?
ఆ పోరలు వస్తురు, తింటురు, పోతురు, వస్తురు, తింటురు, పోతురు, ఆర్డర్ ఇస్తావు.
హోల్ పోరలా?
ముగ్గురు పోరలు వాటర్ బాటిల్ అంట, పిజ్జాలు అంట, బర్గర్ అంట, మళ్ళీ జ్యూసు.
అది బాగుంది పిజ్జా అయితే.
కానీ స్పైసీ లేదు.
చాలా రోజుల తర్వాత వచ్చినాం guys. Bits and bites Thumkunta దగ్గర ఉంటుంది, అలంకృత పక్కనేది.
అని water bottle తెచ్చింది.
చాలా ఫేమస్ ఇక్కడ పిజ్జాస్ అయితే, చాలా అంటే చాలా ఫేమస్.
కావరా అన్నకి.
ఏమైందిరా నీకు మళ్ళీ చేసుకున్నావు?
కారం అవుతుంది, కారం అవుతుంది.
ఆ? నువ్వు పౌడర్ అయితే మస్తు పెట్టుకున్నావు రావా?
అయ్యా.
అరే నువ్వు తాగిన కొన్ని రా.
నువ్వే చూడు, నేను అబద్ధాలు అని అనుకున్నావు. ఎంతసేపు నువ్వు కనిపిస్తుందా?
ఆ, ఆ.
ఆ?
అరే కొన్ని తాగిరా చల్లలేదు.
మేకప్ పోతుందిరా పాపం అందవా, మేకప్ అంతా పోయింది.
చల్లగా ఉన్నాయి గైస్. అనా, ఇది మేకప్.
ఆ.
ఏ తిన్నాను, ఒకటి కూడా తినలేదు తిను.
ఆ, చెప్పు.
ఏం తిన్నాడు? ఒక పిజ్జా ఇచ్చిన, మా పిజ్జా హాఫ్ అన్ అవర్ అవుతుంది తిన, అన్నే పెట్టిండ, తినకుండా తింటాడు.
ఇంకో గిదే గైస్.
ఇదే రయ్యా, నాకు వలిగిందిరా ఎల్లి తొందర.
తింటాక తింటాక నేను. అబ్బా.
స్పైసీ.